ఇదే సముద్రమథనం కాలం. దేవతలు మరియు రాక్షసులు అమృతాన్ని పొందేందుకు పోటీ పడుతున్నారు. ఆ గర్జించే సముద్రం మధ్య నుంచి అమృత కలశం వెలుగుతీరు కాంతితో పైకి ఎగిరింది. ఈ ఘర్షణను సమస్య పెట్టేందుకు శ్రీమహావిష్ణువు మాయకావతారంగా మోహినిగా అవతరించాడు. ఆమె రూపం, అందం అంతా మానవంలో దైవత్వాన్ని ప్రదర్శించింది. మోహినిని చూసిన రాక్షసులు మాయలో పడిపోయారు. ఆమె క్రమంగా అమృతాన్ని దేవతలకు పంచసాగింది. అయితే రాహు అనే రాక్షసుడు దేవతల వేషం వేసుకుని అమృతాన్ని తాగాడు. సూర్యుడు, చంద్రుడు అతని మాయను గుర్తించి విష్ణువుకు సంకేతమిచ్చారు. వెంటనే విష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించి రాహుని తల నరికేశాడు. అమృతాన్ని తాకిన ఆ తల చిరంజీవిగా మారి ఆకాశంలో స్థిరమయింది. అప్పటినుంచి రాహు సూర్యుడు చంద్రుడిపై ప్రతీకారం తీర్చుకునేలా గ్రహణాల రూపంలో కనిపిస్తుంటాడు. ఇదే విష్ణువు మోహినిగా మారిన అపూర్వగాథ. ధర్మాన్ని రక్షించేందుకు మాయను ఉపయోగించిన దైవిక విజయం.